ఆ షాపులో ఈరోజు.
బాపట్ల జిల్లా చీరాల నియోజకవర్గంలోని రామపురం బీచ్లో మూడు రోజుల క్రితం జరిగిన విషాద ఘటనపై బహుజన సమాజ్ పార్టీ తీవ్రంగా స్పందించింది. బహుజ బహుజన్ సమాజ్ పార్టీ బాపట్ల జిల్లా అధ్యక్షులు గుదే రాజారావు మాట్లాడుతూ యాత్రికుల భద్రత కల్పించడంలో నియోజకవర్గ ఎమ్మెల్యే పూర్తిగా విఫలమయ్యారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇదే మొదటిసారి ఇంత పెద్ద ప్రమాదం జరిగింది. ఈ ఘటనకు సంబంధించిన ఏ శాఖ వైఫల్యం కారణమో ప్రభుత్వం ప్రజలకు స్పష్టత ఇవ్వాలని అన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు చీరాల నియోజకవర్గంలో రామపురం బీచ్ దగ్గర ఉన్నాం. గత మూడు రోజుల క్రితం ఒక ఐదుగురు పిల్లలు సముద్రంలో మునుగుతాకి వెళ్ళి ఒక దుర్ఘటన జరిగింది. ఈ దుర్ఘటన విన్నప్పుడే మాకు మనసు కలసివేసింది. చాలా బాధగా బాధాకర విషయం ఈ విషయం మేము వింటాం. అదేవిధంగా ఒక ఐదుగురు పిల్లలు ఈ మధ్య కాలంలో సముద్ర స్థానానికి వచ్చే ఐదుగురు పిల్లలు ఒకేసారి ఇట్లా చనిపోవటం ఇదే మొదటిసారిగా మేము వింటున్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే తెలియజేస్తున్నా, ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఇక్కడ తీసుకోవాలి, ఈ ప్రభుత్వ యంత్రాంగం తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకోవాలి. అందుకని ఈ ఘటన జరిగింది. ఒకేసారి ఐదుగురు చనిపోవటం అంటే చాలా బాధాకర విషయం. ఈ ప్రభుత్వానికి బహుజన్ సమాజ్ పార్టీ తెలియజేస్తుంది, ఎవరైతే ఈ పిల్లల్ని కోల్పోయిన కుటుంబం ఉందో వారిని పరామర్శించి ఒక కుటుంబానికి పాతిక లక్షలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలని బహుజన్ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా ఏ డిపార్ట్మెంట్ విఫలమైందని చెప్పను, కానీ పూర్తిగా ఈ ప్రభుత్వం విఫలమైందని తెలియజేస్తున్నా. టూరిజానికి కొన్ని కోట్ల రూపాయలు మేము కేటాయిస్తున్నాం, టూరిజాన్ని అభివృద్ధి చెందుతాం, టూరిజాన్ని డెవలప్ చేస్తామని చెప్పుకున్న ఈ ప్రభుత్వం మరి మౌలిక సదుపాయాలు కల్పించడంలో పూర్తిగా విఫలమైంది.